హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి నా స్టైల్ నేను ఎప్పుడు చేసే మా ఇంటిల్ల పాదికి బాగా నచ్చే దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అండి. చాలా బాగా ఉంటుంది, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మటన్ తినని మా పెద్ద బాబు కూడా ఇష్టంగా తింటున్నాడంటే ఎంత రుచిగా ఉంటుందో. మటన్ కూడా కుక్కర్లో పెట్టకుండానే చాలా మెత్తగా ఇలాగే ఉడికనిచ్చేసేయాలి. దీనికి మెయిన్ అవసరం ఏంటంటే ఈ బిర్యానీ దబ్బరండి. సో ఇలాంటి పాట్ కానీ ఒకటి కానీ ఉంటే మటన్ కూడా ఈజీగా చూడండి ఎంత మెత్తగా ఉడుకుతుందో అలా ఉడికిపోతుంది. ముందుగా అయితే మటన్ని తీసేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకొని అందులో మటన్ని మనము మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దానికోసం ముందుగా అయితే సాల్ట్ని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూను, పసుపు వన్ టేబుల్ స్పూను, కారం టూ టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. Biryani masala one tablespoon home made అండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవైతే మంచిగా మ్యారినేట్ చేసి మిక్స్ మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. సో ఇవి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుని ముందుగా అయితే బిర్యానీ దబ్బ తీసేసుకొని దాంట్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేస్తున్నాము. అలానే హోల్ గరం మసాలా, బిర్యానీకి వాడే హోల్ గరం మసాలాని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై ఈ హోల్ గరం మసాలాని ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, టూ ఆనియన్స్, అవి ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. కలర్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అంటే కొంచెం బాగా ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే టమాటాని యాడ్ చేయాలి. టమాటాతో పాటు క్యారెట్ని కూడా యాడ్ చేస్తున్నాను. కలర్ అనేది చాలా బాగుంటుంది క్యారెట్ యాడ్ చేయడం వల్ల. అలానే పిల్లలు కూడా క్యారెట్ తిన్న ఫీలింగ్ మనకు వస్తుంది కదా. సో నేను ఎప్పుడు చేసిన బిర్యానీలోకి ఏ బిర్యానీ అయినా కూడా క్యారెట్ని ఖచ్చితంగా వేస్తాను. చూడడానికి కలర్ చాలా బాగుంటుంది. అలానే ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను, కొత్తిమీర ఒక కట్ట, అలానే పుదీనా ఒక కట్ట యాడ్ చేస్తున్నాను. సో నేను చేసే మ్యాజిక్ మసాలా ఇదే అని చెప్పొచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, అలానే పచ్చి కొబ్బరి. ఇందులో జీడిపప్పు, బాదం పప్పులో ఒక పప్పు వేసినా సరిపోతుంది. పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి వేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్నామంటే మూత పెట్టేసుకుంటే కుక్ అయిపోతే మెత్తగా అయిపోతాయి. సో ఈ లోపల అయితే మనం బిర్యానీ రైస్ అయితే ప్రిపేర్ చేసేద్దాము. నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను, టూ గ్లాసెస్కి. ఇందులో three and half glass water add చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకున్నాక ఇందులో మనము వన్ టేబుల్ స్పూన్ గీ, అలానే అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలానే home made biryani masala add చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఈ లోపల ఇవి కుక్ అయ్యాయో లేదో చూసేద్దాం. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ని తీసేద్దాం. ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నామంటే చల్లారాక మిక్సీకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఆయిల్ ఎంతవరకు వీలవుతుందో అంతవరకు తీసేద్దాము.
చూసారు కదా, ఆయిల్ ఇంత మిగిలింది. ఇవన్నీ తీసి చల్లారాక మాత్రం మిక్సీలోకి వేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయిపోతే బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మటన్ని, దాన్ని ఇప్పుడు మనము ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్లోనే బాగా ఫ్రై అవుతుంది. సో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంది, అలానే మటన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనము బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకున్నామంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాము. మూత పెట్టేసుకుంటే బాగా కుక్ అయిపోతుంది. ఈ లోపల ఇవి కూడా చల్లారిపోయాయి. ఇందులో గసగసాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను యాడ్ చేసేసాను. చూసారు కదా, ఇంత మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇప్పుడు ఆ పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ ఇందాక రైస్ కడిగి పెట్టాం కదా, అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వేసామంటే దానికి కూడా అన్ని ఫ్లేవర్లో రైస్ కూడా బాగా పడతాయి. చూసారు కదా, మటన్ కూడా బాగా కుక్ అయిపోయింది టెన్ మినిట్స్ తర్వాత. ఇందులో కొంచెం పసుపు అలానే కారంని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను, అలానే టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. కారం ఎక్కువ అవదండి, మనం కారం మీరు ఎక్కువ వాడేది స్పైసీ అనిపిస్తే కారం కొంచెం తగ్గించుకోండి. నేను హోమ్ మేడ్ కాబట్టి కారం నాకు పెద్దగా అనిపించదు, అందువల్ల నేను టూ టేబుల్ స్పూన్ వేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ చేసేసుకుని ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆ పచ్చివాసన అనేది అందదు, మోస్ట్లీ అది ఉన్నది కూడా బాగా ఫ్రై అయిపోయి కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకున్నామంటే మటన్ కూడా కుక్ అయిపోతుంది, అలానే ఇవి కూడా మంచిగా మిక్స్ అయిపోయి ఫ్రై అయిపోతుంటాయి అన్నమాట మసాలాస్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో ఆ మిక్సీ గిన్నె ఉంటుంది కదా, అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులో పోసుకున్నామంటే మంచిగా కుక్ అయిపోద్ది. అలానే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఎక్కువ కాకూడదు, తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకుండా చూసేసుకొని మిక్సీ కడిగిన వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. లేదంటే నార్మల్ వాటర్ అయినా కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నామంటే ఇది కూడా మొత్తం వాటర్ అనేది మాడకుండా ఉంటుంది. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసాం. అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మటన్ బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్ పెట్టామంటే మసాలా అంతా మాడిపోతుంది. చూసారు కదా, ఇలాగా మంచిగా కుక్ అవుతుంది. లేదా హై ఫ్లేమ్ పెట్టామంటే మాత్రం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని కొంచెం చూసుకుంటూ ఉన్నామంటే బాగా కుక్ అవుతుంది. మటన్ కూడా మెత్తగా కుక్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టట్లేదు కదా. కుక్కర్లో పెట్టకుండా మనం దీన్ని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అవసరమైతే వాటర్ యాడ్ చేసుకున్నామంటే మెత్తగా ఉడికిపోతుంది. నాదైతే చాలా మెత్తగా ఉడికిపోయింది, చూసారు కదా అలాగా. సో ఇప్పుడైతే మనము ఆల్రెడీ రైస్ని అయితే కుక్ చేసేసాము. ఇది దాదాపు నైంటీ పర్సెంట్ దాకా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఈవెన్గా యాడ్ చేసేసుకున్నామంటే మనకు కావాల్సిన ఎమ్మి ఎమ్మి దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మామూలుగా వాటర్లో తీసేస్తారు కదా, నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా వాటర్ వాటర్లో నుంచి రైస్ తీయను. సో ఈక్వల్గానే వండి నైంటీ పర్సెంట్ తగ్గట్టుగానే వండుకుంటాను. మాకు అంత తెలియదండి, చీడిపోతుందేమో అలా అనుకుంటే, ఓవర్ కుక్ అవుతుంది అనుకుంటే మీరు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను తక్కువ యాడ్ చేశాను కదా. సో కలర్ కోసం ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేస్తే పసుపు, అలానే కారం కోసం రెడ్ కలర్ కోసం కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అయితే అసలు వాడట్లేదండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, మీరు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు. మా పిల్లలు ఇష్టంగా తినట్లేదండి, అందుకని వేయట్లేదు. సో మూత పెట్టేసుకొని దాని మీద బరువు అయింది అనేది చపాతీ మేకర్ ఉంటుంది కదా, అది ఉంటే అది పెట్టాను. పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసామంటే పర్ఫెక్ట్ ఎమ్మీ ఎమ్మీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ క్యారెట్ వేసింది ఏంటి ఎలా ఉంటుంది ఏమనుకోకండి, అన్నీ కూడా చాలా బాగా ఉడుకుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.